హలో అందరికీ. నార్మల్గా ప్రతి ఇంట్లో కూడా కిచెన్లో ఒక్కొక్కసారి వాటర్ నిలబడిపోతూ ఉంటాయి. మామూలుగా ఏదైనా స్టిక్ పెట్టి అనడం, లేకపోతే ఏదైనా కడ్డీతో అనడం అట్లా చేస్తూ ఉంటాం. లేకపోతే ప్లంగర్ అని ఉంటుంది, అది అది ఉందంటే పర్లేదు, దాంతో ప్రెస్ చేసి క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట షింక్లో. అలా లేకుండా ఏమీ లేకున్నా కూడా జస్ట్ హ్యాండ్తోనే షింక్లో వాటర్ అన్నీ నిలబడినవన్నీ మొత్తం పోయేసి హోల్స్ కూడా నీట్గా క్లీన్ అయ్యేలాగా చిన్న టిప్ అయితే చెప్తాను. దీంతో పాటు కొన్ని క్లీనింగ్ టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నా ఈ వీడియోలో. ఫుల్ వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి. ప్రతి వీడియో కూడా ప్రతి ఒక్కరికి నార్మల్ ఇంట్లో కూడా ఉపయోగపడుతుంది. ఫస్ట్ షింక్లో వాటర్ ఇలా నిలబడ్డప్పుడు ఇందులో ఉన్న పెద్ద పెద్ద పీచు ఏదైనా డస్ట్ ఉండేది మొత్తం తీసేసేయండి. ఇది కిచెన్లోదే కాబట్టి పర్లేదు, హ్యాండ్తో క్లీన్ చేసుకోవడం వల్ల ఏం ప్రాబ్లం లేదు. పెద్ద పెద్ద పీచు అంతా తీసేసినప్పుడు తర్వాత ఇలా హోల్ దగ్గర బాగా అరిచేతిని ప్రెస్ చేసి పెట్టేసేయండి. ఓన్లీ అరిచేతిని మాత్రమే, ఫింగర్స్ని కాకోకుండా అరిచేతిని మాత్రమే ఇట్లా ప్రెస్ చేసి పెట్టండి. అప్పుడు బుడుబుడు అంటూ ఎయిర్ సౌండ్ వస్తుంది అనమాట. మొత్తం హోల్స్ అన్నీ కూడా, హోల్స్లో ఏమున్నా కూడా మొత్తం క్లీన్గా పోతాయి. ఏమైనా ఇరుక్కొని ఉన్నా కూడా లోపలికి పోతుంది అనమాట. హ్యాండ్ తీసినప్పుడు ఎయిర్ కొడుతుంది, అప్పుడు నీట్గా అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి, హోల్స్ అన్నీ క్లియర్ అవుతాయి అనమాట. తర్వాత పీచు మొత్తం తీసేసాం కదా, పెద్ద పెద్దవి, ఈ చిన్నవన్నీ కూడా ఇప్పుడు మన హ్యాండ్ దగ్గర అన్నీ నిలబడతాయి అనమాట. ఇట్లా వాటర్ అన్నీ పోతూ ఉంటాయి కదా, జస్ట్ లాస్ట్ కొన్ని ఉన్నప్పుడు ఇట్లా కదిలించండి హ్యాండ్ని కొంచెం. కదిలించినప్పుడు ఇంకెక్కడన్నా ఇరుక్కొని ఉన్నా కూడా పైపులో మొత్తం పోతాయి అనమాట. ఇట్లా నీట్గా హోల్స్ అన్నీ క్లియర్గా మనకి కనిపిస్తూ ఉంటుంది. హోల్స్లో ఏదైనా ఇరుక్కొని ఉంటుంది కదా, అదంతా పోయిండేది కూడా నీట్గా చూడండి, ఇక్కడ మొత్తం అన్నీ ఓపెన్ అయ్యాయి. ఇలా అనమాట చెయ్యి పెట్టాల్సింది ఈ విధంగా పెట్టాలి. అరిచేతిని హోల్ దగ్గర ఇట్లా పెట్టేసేయాలన్నమాట. జస్ట్ చిన్న చిన్న గ్యాప్స్ ఉంటాయి కదా ఫింగర్స్ దగ్గర, ఆ గ్యాప్స్ నుంచి ఎయిర్ కొట్టి నీట్గా క్లీన్ అవుతుంది. లాస్ట్లో జస్ట్ ఇంక వాటర్ వేసి నీట్గా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడప్పుడు షింకులో హాట్ వాటర్ పోస్తూ ఉండడం, కొంచెం సోడా పొడి, కొంచెం ఉప్పు అట్లా వేసి పెట్టడం చాలా మంచిది. ఎందుకంటే అక్కడ నుంచి ఏదైనా పురుగులు అలాంటివి రాకోకుండా, డస్ట్ అంతా పేరుకొని ఉండకోకుండా లోపల పైపులో నీట్గా ఉంటుందన్నమాట. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత వాష్ చేసుకోవడం కంపల్సరీ. అలాగే ఇలా స్టీల్ ట్యాప్స్ ఉన్నట్లయితే ఇక్కడంతా కొంచెం మనకి పాచిలాగా పట్టేస్తుంది అనమాట. ఇలా సోపు గిన్నెలు అలా వాష్ చేసినప్పుడు సోప్ మరకలు అవి పడడం వల్ల ట్యాప్స్ అన్నీ వైట్గా కనపడతా ఉంటాయి, వైటిష్గా. అందువల్ల ఇదంతా క్లీన్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది మనకి. నార్మల్గా పీచుతో సోప్ వేసి తోమినా కూడా పోదు, వైటిష్గా ఉంటుంది కదా, అదంతా పోవాలి, కొంచెం షైనీగా కనపడాలి ట్యాప్స్ అంటే ఈ విధంగా చేసేసేయండి. ప్రతి ఇంట్లో ఉండేదే సేమ్. ఇది వ్యాజ్లిన్ అండి, నార్మల్గా హ్యాండ్స్కి అట్లా పూసుకుంటూ ఉంటాం కదా, ఆ వ్యాజ్లిన్ అనమాట. దీన్ని కొంచెం తీసుకొని మొత్తం ట్యాప్స్ అన్నిటికీ అప్లై చేసేసేయండి జస్ట్ ఫింగర్తోనే. మీరు గమనించినట్లయితే ట్యాప్స్ పైన మనం క్లీన్ చేసిన తర్వాత కూడా కొంచెం వైటిష్గా కనబడతా ఉంటుంది అనమాట. అట్లా కనపడుకోకుండా బాగా షైనీగా కనిపిస్తాయి ఇట్లా చేశారంటే. మొత్తం అప్లై చేస్తూ ఉన్న వ్యాజ్లిన్ అంతా.
జస్ట్ కొంచెం అయితే సరిపోతుందండి, మొత్తం స్ప్రెడ్ అవుతుంది. తర్వాత దీనిపైన లెమన్ కానీ లేకపోతే మనం రసంలో పడే రసం చేసేసి పడేస్తూ ఉంటాం కదా చింతపండు తొక్కు, దాన్నైనా తీసుకోండి. తీసుకొని దాంతో మొత్తం దీనికి అంతా ట్యాప్స్కి అంతా అప్లై చేసేసేయండి, లెమన్ అయినా చింతపండు అయినా. అప్లై చేసిన తర్వాత ఒక పది నిమిషాలు అలాగా వదిలేసేసేయండి. ఇలా లెమన్ కూడా అప్లై చేయడం వల్ల పై పైన ఏదైనా మురికి అలా ఉన్నా కూడా నీట్గా పోతుంది అనమాట. పాచిలాగా పడ్డము, ఇక్కడ నల్లగా కనపడ్డం అదంతా కూడా పోతుంది లెమన్ వేయడం వల్ల. వ్యాజ్లిన్ వేయడం వల్ల వైటిష్గా కనిపిస్తూ ఉంటుంది కదా, అదంతా పోయి సిల్వర్లా కనిపిస్తాయి అనమాట ట్యాప్స్. ఒక ఐదు పది నిమిషాల తర్వాత స్టీల్ పీచ్ తీసుకొని నీట్గా తుడిచేస్తూ వస్తూ ఉన్నా. అంత ప్రెజర్ పెట్టి కాకోకుండా నార్మల్గా రుద్దినా కూడా ఈ స్టీల్ పీచుతో ఈజీగా పోతుందండి. బాగా నానింటుంది కదా, నీట్గా వచ్చేస్తుంది అనమాట. అంతా బాగా రుద్దిన తర్వాత వాటర్ వేసి జస్ట్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి డిఫరెన్స్ ముందుకి ఇప్పటికి ఎంత బాగా షైనీగా కనిపిస్తూ ఉన్నాయో. ఇక్కడంతా కూడా బాగా క్లియర్గా కనిపిస్తూ ఉంది, స్టీల్ లాగా అనమాట. బాగుంటుంది ఇట్లా కొంచెం లుక్ చూడడానికి కూడా మనకి వైటిష్గా అట్లా రోతగా కనపడుకోకుండా బాగా షైనీగా ఉంటాయి అన్నమాట. స్టీల్ వాటికి ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా క్లీన్ అవుతుంది. తర్వాత వచ్చేసి నార్మల్గా కిచెన్లో ఫ్రిడ్జ్ పెట్టుకుంటూ ఉంటాం కదా, షింకు పక్కనే పెట్టుకుంటూ ఉంటాం కొంతమంది కొంచెం దగ్గరలో. అలా లేకపోయినా కూడా నార్మల్గా ఇట్లా వైటిష్గా కానీ ఏవైనా మరకలు పడ్డాయి అంటే అట్లే కనిపిస్తూ ఉంటాయి అచ్చర్లాగా. మనం మామూలుగా క్లాత్తో తుడిచినా కూడా క్లాత్ లాగా వాటర్ లాగా అంతా కనిపిస్తూ ఉంటుంది షేప్ లాగా. అలా లేకోకుండా ఇలా సింపుల్గా ఇలా చేసుకోండి, చాలా నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. కొంచెం బనిన్ క్లాత్ టైప్ ఉంటుంది కదా, అలాంటివి తీసుకోండి క్లీనింగ్కి. జస్ట్ వాటర్లో తడిపేసి నీట్గా మొత్తం తుడిచేసేసుకోండి. తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ వేసేసి ఒక నాలుగైదు డ్రాప్స్ అండి, అంతే, ఎక్కువ కాదు. ఇదే ఇదే క్లాత్ పైన కొంచెం ఆయిల్ వేసేసి ఒకసారి రుద్దేశామంటే మనకి అచ్చర్ అనేది లేక లేకోకుండా కనపడుకోకుండా బాగా షైనీగా మనం కొన్నప్పుడు ఎట్లుంటుంది అలా కనిపిస్తుంది అనమాట. మీరు గమనించినట్లయితే డిఫరెన్స్ చాలా ఈజీగా తెలుస్తుంది. నార్మల్గా వాటర్ క్లాత్తో తుడిచినప్పుడు ఇట్లా కొంచెం నాలుగు డ్రాప్స్ ఆయిల్ వేసుకొని తుడిచినప్పుడు ఎంత ఎలా ఉందనేది డిఫరెన్స్ క్లియర్గా అర్థమవుతుంది. అంత ఎక్కువ కాదు, జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ అంతేనండి, ఎక్కువ కాదు. విండోస్ ఉంటాయి కదా, విండోస్ కూడా కిటికీలు అలాంటివి పైన తుడిచామంటే చాలా షైనీగా కనిపిస్తాయండి. ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను తుడిచా కదా ఆయిల్ వేసి, చూడండి ఎంత షైనీగా కనిపిస్తుందో. అస్సలు అచ్చర్ అనేది మరక అనేది కనపడదనమాట, అంత బాగుంటుంది నీట్గా. జస్ట్ మనం ఒకసారి అలా అన్న వెంటనే అర్థమైపోతుంది, నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా కనపడదు మచ్చ, మరక అనేది కనపడదు అనమాట, ఇట్లే ఉంటుంది షైనీగా గ్లాస్ లాగా. అలాగే స్కూటీలు బైకులు అలాంటివైనా కూడా కొంచెం ఇట్లా తుడిచామంటే కూడా మనకి మరక అనేది కనపడుకోకుండా బాగా షైనీగా కనిపిస్తాయండి. ఈ టిప్ బాగా యూజ్ అయింది నాకైతే. ఇలా షింకులు వాషింగ్ మిషన్స్ అలాంటి వాటన్నిటికీ ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వేసుకొని స్కూటీలు బైకులు అలాంటివన్నీ కూడా క్లీన్ చేయండి ఒకసారి, చాలా నీట్గా పోతుంది. జస్ట్ వాటర్తో క్లీన్ చేసి తర్వాత క్లీన్ చేయాలన్నమాట ఆయిల్తో. ఇక్కడ మనము వంటలు చేసిన తర్వాత పెట్టుకుంటూ ఉంటాం కదా పైన గ్యాస్ బండ దగ్గర పక్కనే అట్లా, ఇక్కడంతా కొంచెం మచ్చక మచ్చకగా ఉంటుంది అనమాట.
ఖచ్చితంగా పీచేసి రుద్ది క్లీన్ చేస్తేనే పోతుంది అది. అలా కాకుండా మనకి అప్పటికప్పుడు షైనీగా కనపడాలి, నీట్గా పోవాలి అనుకుంటే ఇట్లా ట్రై చేయండి. వాటర్ క్లాత్తో నీట్గా తుడిచిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి నీట్గా ఒకసారి తుడిచేసేయండి. కింద మొత్తం వంటంతా అయిపోయిన తర్వాత ఒక టూ డ్రాప్స్ ఆయిల్ వేసేసి ఆయిల్ని మొత్తం స్ప్రెడ్ చేస్తూ ఇట్లా ఫ్లోర్ అంతా కూడా ఇట్లా క్లీన్ చేసుకున్నాం అనుకో గ్యాస్ దగ్గర చాలా షైనీగా కనిపిస్తుందండి నిజంగా. ఇట్లా షింకు పక్కన కానీ ఏదైనా టైల్స్ పైన ఎలాంటి గలీజ్ ఉన్నా కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఇట్లా ట్యాప్స్ దగ్గర కూడా మనం కొంచెం ఒక two drops water water cloth పైన టూ డ్రాప్స్ వేయాలి ఆయిల్ అంతే. దాంతో క్లీన్ చేసి చూడండి, చాలా నీట్గా పోతుంది నిజంగా. బాత్రూమ్ డోర్స్ దగ్గర కింద సైడ్ కొంచెం వైటిష్గా ఉంటుంది కదా, దాన్ని క్లీన్ చేయాలంటే మామూలుగా సోప్తో క్లీన్ చేసినా కూడా అలాగే ఉంటుంది ఆరిపోయిన తర్వాత. అలా కాకుండా మనం ఇట్లా కొంచెం ఆయిల్ వేసేసి వాటర్ క్లాత్ పైన ఇలా తుడిచేసామనుకోండి, వైటిష్గా కనపడకోకుండా వుడ్ కలర్లో కనిపిస్తుంది అనమాట. చాలా నీట్గా పోతుందండి. ఈజీ ప్రాసెస్ అనమాట. చూడ్డానికి మనకి బాగా ఉంటుంది. ఈ చిన్న చిన్న టిప్స్ చాలా బాగా యూజ్ అవుతాయి ఇంట్లో నిజంగా ఇవి ఇవన్నీ కూడా. ఇప్పుడు నేను డైరెక్ట్గా ఈ డోర్ అయితే క్లీన్ చేస్తా చూడండి. ఇది వచ్చేసి ఒక బాత్రూమ్ డోర్ అనమాట. కింద చూసారు కదా, మొత్తం సోప్ వేసి నేను కొంచెం నీట్గా తుడిచేసాను అనమాట. బాగా గీకి తుడిచేసాను. అయినా కూడా చూడండి పైన మొత్తం లేయర్ అంతా కూడా వైటిష్గా ఉంది కదా, గీకుతూ ఉంటే అర్థమవుతూ ఉంది. మొత్తం మనం ఎంత సోప్ వేసి సీమ్ వేసి బాగా పీచుతో రుద్ది రుద్ది కడిగినా కూడా ఆరిపోయిన తర్వాత ఇలాగే కనిపిస్తుంది వైటిష్గా. ఇలా కనపడకుండా ఉండాలంటే ఫస్ట్ కొంచెం సోప్ వేసి మామూలుగా మామూలు గిన్నెలు వాష్ చేసుకుంటాం కదా, అలాంటి పీచుతో నీట్గా కడిగేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువగా డస్ట్ ఉన్నట్లయితే అప్పుడు దానికి ఉన్న డస్ట్ అంతా పోతుంది నీట్గా. మట్టి ఏదైనా ఉన్నా కూడా అట్లా అంతా నీట్గా కవర్ అవుతుంది. తర్వాత బాగా బాగా క్లాత్ తుడిచిన తర్వాత కొంచెం కోకోనట్ ఆయిల్ వేసేసుకొని, కోకోనట్ ఆయిల్ కానీ ఏదైనా పర్లేదు, ఆయిల్ ఆయిల్ మాత్రమే, మరీ ఎక్కువ కాకోకుండా కొద్దిగా క్లాత్ పైన వేసేసుకొని మొత్తం ఈ విధంగా తుడిచేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈ వైటిష్గా ఉండేదంతా కవర్ అవుతుందండి. నీట్గా ఎంత షైనీగా వస్తాయో డోర్స్ అయితే చాలా బాగా వస్తాయి. కాకుంటే రుద్దేటప్పుడు స్టీల్ పీచు కాకోకుండా మామూలు పీచు ఉంటుంది కదా క్లాత్ లాగా, అలాంటి దాంతో రుద్దామంటే పైన పెయింట్ అలా పోకోకుండా నీట్గా ఉంటుందండి. క్లాత్ పైన అయితే కొంచెం వేసుకున్నామంటే డోర్ అంతా సరిపోతుంది. ఇప్పుడు చూడండి నేను తుడుస్తూ వస్తూ ఉంటే ఎంత నీట్గా వస్తూ ఉందో డోరు. ఇలా వుడ్కైనా స్టీల్కైనా ప్లాస్టిక్ అయినా ఫ్రిడ్జ్లైనా ఏవైనా కూడా ఇలా కొద్దిగా ఇలా చిన్న టిప్పుతో మనం క్లీన్ చేసుకున్నామంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి ఎన్నో యూస్ఫుల్ ఐడియాస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.